Hi friends, welcome back to Csr Truck Vlogs. మనం వచ్చేసి కన్యానాలో ఆల్టింగ్ అయితే అయిందనమాట. ఇక్కడికి వచ్చేపాటికి 4 రోజులు అయింది. ఈ బండి అనమాట ఎదురుగా చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ బండి. ఈ బండిలో వచ్చేసి మనకు గ్యాస్, వంట సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. మన బండిలో ఏంటంటే వంట సామాన్లు లేవు, గ్యాస్లు ఏం లేవు. అందుకనేసి వర్షం ఫుల్ చూస్తున్నారు కదా, మన బండిలో వాటర్ ఎలా కారుతున్నాయో. మొత్తం వచ్చేసి ఈ బండిలో ఉన్న వాటర్ అన్నీ మన బండిటి అనమాట. ఎదురుగా వెళ్తున్నాడు కదా, ఆయన బండి అనమాట. ఆయన బండిలో ఉండే సామాన్లను మనం అయితే వాడుకుంటున్నాము. మొత్తానికి చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం అయితే ఫుల్ వర్షం అనమాట. మన బండి పెట్టేసి ఒక రోజు అయితే అయిపోయింది. అందుకే ఫుల్ వర్షం ఉంటే బ్యాక్ సైడ్ అయితే పెట్టేసాను అనమాట. ఇలా వర్షం నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతాయని, ఎందుకు బండికి వెయిట్ అనేసి మొత్తం ఇలా పెట్టింటే డౌన్కు మొత్తం వాటర్ అన్నీ వెళ్ళిపోతున్నాయి చూడండి.
సో గైస్, 4 రోజుల నుంచి ఇదే పని అనమాట మాకు. ఇట్లా సామాన్లు బయటికి వెళ్ళి బైక్లో తెచ్చుకోవడము, ఇంక ఇక్కడ తినుకోవడం, పనుకోవడం. సూర్య భగవానుడు అయితే మనకు ఆశీర్వాదం ఇచ్చాడు, సారీ దర్శనం ఇచ్చాడు. లోడింగ్ అయితే నాకు తెలిసి మ్యాక్సిమం అయిపోతాయి అనమాట. ఇవి వచ్చేసి లోకల్ బండ్లు, అందుకోసమని దీనికి ఫాస్ట్ లోడింగ్. మనకేమో ఏం చేస్తాం మరి, తప్పదు. ఇంకా మన బండి వచ్చేసి ముందర ఉంది, చూద్దాం మరి ఈరోజు ఇంకన్నా లోడింగ్ అయిపోతే మనకు ఒక ఆనందం అయితే ఉంటుంది. ఈ బండిలోనే వంట చేయాలి ఇప్పుడు.
ఈరోజు మా బండిలో వచ్చేసి దాల్ కర్రీ అనమాట. దాల్ కర్రీ అయితే చేయబోతున్నాము. దీన్ని వచ్చేసి పప్పు అయితే అంటారు, చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. మొత్తం ఇక్కడే అనమాట అందరం కలిసి ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా 2-3 బండ్లు కలిసినప్పుడు చాలా ఆనందంగా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. అందరూ తలా ఒక పని చేస్తూ అందరం కలిసి వంట చేసుకొని అది ఇదని ముచ్చట్లు పెట్టుకొని బండిలో వంట చేసుకునే వంటను అందరం కలిసి తింటూ ఉంటే ఆ హ్యాపీనెస్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది అనమాట. మీకు కూడా ఇలా ఇష్టం అయితే ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, టమాటాలు అన్నీ నేనైతే కట్ చేసి పెట్టినా అనమాట రెడీగా. ఇంకా బండ్లు లోడింగ్ అయితే అవుతున్నాయి కానీ మేము ఎత్తుకునే పార్టీ, మేము ఎత్తుకునే ఇంకా ట్రాన్స్పోర్ట్ అయినట్టుకు ఇంకా లోడింగ్ అయితే పెట్టలేదన్నమాట. ఇంకా ఇక్కడ లోడింగ్ అయిపోతే ఇంకా మనం అయితే బయలుదేరిపోవచ్చు ఇక్కడ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా. చూడాలి మరి ఇంకా ఎన్ని రోజులు పడుతుందేమో మరి. ఇక్కడ లోడింగ్ వచ్చేసి చాలా స్లోగా ఉందన్నమాట. ఇది వచ్చేసి లోకల్ బండ్లు అనమాట. ఇక్కడ దగ్గర ఉండే బండ్లు, రెగ్యులర్గా తిరిగే బండ్లు అనమాట. అందుకోసమని ఆ బండ్లకైతే లోడ్లు అవుతున్నాయి. మా బండ్లకేమో లోడు లేదు, ఏం లేదనమాట. ఇంకా డైలీ ఇలా వంట చేసుకోవడం, తినడం, పడుకోవటం, ఇంక ఇదే అవుతుందన్నమాట. రెగ్యులర్గా మేము చేసేదంతా ఇదే. ఇంకా చూడాలి, త్వర త్వరగా మనకు లోడింగ్ అయిపోతే బయలుదేరిపోవాలని చూస్తున్నాము. ఇంకా ఈ బండిలో వచ్చేసి మొత్తం సామాన్లు అన్నీ తీసుకున్నాం కదా. ఫస్ట్ వచ్చేసి తిరగబాత అయితే వేస్తున్నాం అనమాట. చూడండి, తాలింపు గింజలు, నూనె పోసేసినాము. ఇంకా వంట ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా 12:30 అయితే అవుతుందన్నమాట. ఇలా మేము బండి ఆగినప్పుడు మాత్రమే టయానికి అయితే తింటాము. లేదంటే ఒక్కొక్క రోజు పస్తులుండి పనుకునే రోజులు కూడా చాలానే ఉన్నాయన్నమాట. చూడాలి మరి ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా లోడింగ్ పెట్టుకునే దానికైతే ట్రై చేయాలి. చూడండి, మొత్తం అందరూ హ్యాపీ హ్యాపీగా వంట చేసుకుంటున్నాం అనమాట మొత్తానికైతే. ఇంకా వంట ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ అయితే స్టార్ట్ అయింది.
ఇలా కుక్కర్ ఏమన్నా ఉంటే మటుకు మనం వంట చేసుకునే దానికి చాలా వీలుగా ఉంటదనమాట. ఎందుకంటే గ్యాస్ అనేది చాలా ఎక్కువ రోజులైతే రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది కుక్కర్ ఉంటే. ఎందుకంటే ఇలా పప్పు, చికెన్, మటన్ ఉన్నప్పుడు కుక్కర్లో చేసేదానికి ఎక్కువగా మేము ప్రయత్నం అయితే చేస్తాం అనమాట. వాళ్ళు వచ్చేసి ఇద్దరిద్దరు ఉన్నారనమాట. నేను వచ్చేసి సింగిల్గా ఉన్నాను బండిలో.
అసలు ఈ వర్షానికి బండి మొత్తం చల్లగా కూల్గా అయిపోయింది
ఇంకా అందరూ డబుల్ డబులే తిరుగుతున్నారనమాట. అయిపోయిందనమాట. ఎక్కడ పట్టుకున్నా కానీ బట్టలు, షీట్లు మొత్తం అన్నీ చల్లగా అయితే ఉన్నాయి. ఇంకా ఇలాగే 2-3 రోజులు వర్షం పడిందంటే ఇంకా బండి లోపల ఇంకా మనకు స్మెల్ కూడా అయితే రావడం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా ఘోరంగా ఉందన్నమాట ఇక్కడ మంగళూరులో పొజిషన్.
వచ్చాదిలే ఒకరో గట్టి కొట్టు.
ముందు అమ్మారంట ఆ మిట్టదాన.
టైర్ ఎంత చూడు.
అది హైట్ అవుతుంది, ఇక్కడ తిరుగుతుంది టైరు.
అది ఎవరు ఈ బండ్లతో అదే తలకాయ నొప్పి. అదే మా బండి దానికి బటన్ వేసి ఈజీగా వస్తుంది బయటికి, సింపుల్గా టైర్ కూడా తిరగదు. ఈ బండి ఇట్లా తిరుగుతుంది ఫ్రెండ్స్ టైర్లు. అదే బెంజ్ అయితే ఉనక అట్లా తిరగదు అనమాట. దాంట్లో ఒక బటన్ అయితే ఉంటుంది, దాన్ని ట్రాక్షన్ కంట్రోల్ బటన్ అంటారు. ఆ బటన్ వేస్తే మటుకు ఇటుపక్క హౌసింగ్ టైర్లు అటుపక్క హౌసింగ్ టైర్లు సమానంగా తిరుగుతాయి అనమాట. అదొక అడ్వాంటేజ్ ఈ బెంజ్ బండ్లకు. దాంట్లో అయితే అటువంటి ఆప్షన్ అయితే ఏమి ఉండదు. అందుకోసమని చూడండి టైర్లు ఎటు తిరుగుతున్నాయో. ఇంతసేపు అయితే పట్టేది కాదు ఆ బండి ఏంటి, ఫాస్ట్గా వస్తుంది.
ఇంకా మొత్తానికి మన వంట ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం వచ్చేసి తిరగబాత అయితే వేసినాం. ఇంక ఇందులో పప్పు అయితే వేసినాం అనమాట. పప్పు వేసి బాగా కలబెట్టి కొద్దిగా మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసి ఫుల్గా అయితే ఉడికించాలన్నమాట. ఉడికిస్తే టేస్ట్ బాగుండుద్దని నేనైతే చేస్తున్నాను. నేనైతే ఇలా ఎప్పుడు చేయలేదన్నమాట. ఫస్ట్ వచ్చేసి మనం పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఇంకా మనం తీసుకొని వచ్చిన పప్పు మొత్తం అన్నీ ఫస్ట్ ఉడకబెట్టుకొని తర్వాత అయితే తిరువాత వేస్తాము. వీళ్ళు వచ్చేసి ఫస్ట్ తిరువాత వేసి మళ్ళీ ఉడకబెడుతున్నారు అనమాట. ఇంకా దీంట్లో రసాన్ని అయితే పక్కకు వేరు చేసేసి ఇంకా ఈ పప్పును వచ్చేసి నీట్గా అయితే రుబ్బుతారు. ఇంకా రుబ్బిన తర్వాత ఇంకా మళ్ళీ వాటర్ తీసుకెళ్ళి దాంట్లో పోస్తారనమాట. పోస్తే ఇంకా మనకు పప్పు అయితే ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే.
లేకుంటే మీరు పప్పు గట్టి పప్పు తెంగితే అయిపోతాం కదా.
గట్టి పప్పు ఏమంటుంది మళ్ళా.
అందుకే ఇంకో విజిల్ తెచ్చినా ఇంకా ఈ పేలంతా దానికి నీళ్ళు పట్టుకోండు, అప్పుడు ఇంకా టేస్ట్ వస్తుంది.
రామ్ కుమ్మో బై ఆన్ సట్టే
ఈ బ్యాళ్ళు ఏమైందంటే ఈ బ్యాళ్ళు నీళ్ళకి పట్టుకున్నాయి అనుకో,
గుద్దేసింది. తిప్పాల కాళ్ళు పట్టుకొని.
వేస్ట్
అలానే చేసి రాము ఒకడు
మళ్ళా చెప్తారంట ఆడవాళ్ళకు, సిగ్గుపోతుంది అటు తిప్పితే. రెండే రెండు తిప్పులకు.
తీయకుండా అట్టే ఉంటాడా నీకోసం?
ఏయ్ కాళ్ళకేసుకో.
కానీ ఇంక నారు చేసి
పప్పురామే చేత కాలే కానీ ఏందో ఉక్కపోతారని చెప్తా ఉండు. వాళ్ళకి చెప్తా వీళ్ళకి చెప్తా భూతమ్మ చెప్తా సంగతి
నువ్వు మళ్ళీ పైన రావుతుండే
అట్ట కాదు. పప్పు బ్యాళ్ళు ఎప్పుడైనా దంచాలరు ఫస్ట్
ఆడ మెదిగి అట్టే రావుతాయిలే మెదిగినట్టు.
ఏయ్ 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 ఇది ఇది
పప్పు కింద దిగుతాడు.
ఏం వెళ్ళారా ఇంటికి వచ్చాడు కానీ
ఇప్పుడు ఇప్పుడు రావడంలో నేర్చుకున్నాడు.
ఇంకే బాగా రావుతాడు కానీ
ఏయ్.
పప్పు కింద దిగినాక మళ్ళీ చేయలేదా అని చెప్పండి.
ఏ బాగా రావుతాడులే.
మళ్ళీ నిద్రపోతానాడా?
హలో.
అంత పప్పు అంతా చేసినాడా? లాస్ట్ ఏడా ఒకరో గుడ్డ ఉన్నది, ఆ గుడ్డ పెరిగితే పప్పు అంతా కింద పడిపోయింది.
సో ఫ్రెండ్స్, 3 రోజులు పడుకున్న తర్వాత నాలుగో రోజు పొద్దున్నే లోడింగ్ అయితే అవుతుందన్నమాట. చూడండి బండి పులిబిడ్డ అక్కడ ఉంది. వెనకాలన్నీ చూడండి బండ్లన్నీ మన వెనకాల ఉన్నాయి. ఇంకా మన ముందర 2 ట్రైలర్లు అయితే లోడ్ అవుతున్నాయి. దాని తర్వాత ఇది, దీని తర్వాత మంది. మొత్తం లోడింగ్ అయిపోతే ఇక్కడ నుంచి జువారికి అనమాట లోడింగ్. చూపిస్తాను లోడింగ్ ప్రాసెస్ కూడా ఎలా ఉంది చూడండి ఒకసారి మీరు. చూడండి ఇక్కడ ఇటు వెళ్ళాలన్నమాట. ఈ సందులోంచి వెళ్ళి అట దాని వెనకలికి వచ్చి ఇట్లా రావాలి. ఇట్లా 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 వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి ఇటు పైకి వెళ్ళిపోవాలి. చూద్దాం అది కూడా. ఆ బండి లోడ్ అయ్యి అక్కడ కొంచెం ఇరుగ్గా ఉందన్నమాట ప్లేసు. అది వస్తే కనుక మనం కూడా ఇట్లే వెళ్ళిపోదాం. చూడండి లోడింగ్ అయితే అవుతుంది బండి. మన బండ్లు కూడా లోడింగ్ అయితే అయిపోయినాయి అనమాట. ఆ లోడింగ్ అయిపోయి ఇంకా బయలుదేరిపోయాను. పూర్తిగా నైట్ అయిపోయింది అనమాట లోడ్ అయిపోయేపాటికి. చూడండి మొత్తం ఎలా డౌన్ ఉందో, బీభత్సమైన డౌన్ అనమాట. చాలా ఎక్కువ డౌన్ అయితే ఉంటుంది. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వెళ్ళాలి. అది నైట్ టైము, ఇంకా వర్షం పడింది కాబట్టి రోడ్డు జారుతూ ఉంటాయి అనమాట. స్లిప్పరీ స్లిప్పరీ రోడ్స్ అయితే ఉంటాయి. అందుకోసమని మనం చాలా జాగ్రత్తగా నిదానంగా మనకు హై గేర్లు అనేటివి ఉంటాయన్నమాట. 1 నుంచి 4 వరకు దీనిలోనూ హై గేర్లు అయితే అంటారు. ఇంకా మనం హై గేర్లు అయితే డౌన్ దిగుతూ ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు పైన ఒకరు కింద ఒకరు సెక్యూరిటీ గార్డులు అయితే ఉంటారు. ఇంకా వాళ్ళు చూస్తారనమాట ఫస్ట్ బండి ఇక్కడ ఉందా లేదా అనేసి. ఫస్ట్ మనకు
వాళ్ళిద్దరు ఫోన్లో మాట్లాడేసుకొని తర్వాత మనకు చెప్తారనమాట, బండ్లు వెళ్ళొచ్చా వెళ్ళకూడదు అనేసి. తర్వాత మనం అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోవచ్చు.
చూస్తున్నారు కదా, బండ్లన్నీ వరుస క్యూలో ఆగుతాయి
అనమాట. అక్కడ నుంచి బండ్లు ఏమన్నా వస్తూ ఉంటే మనల్ని అయితే కిందికి పంపించరు. అక్కడ నుంచి బండ్లు ఏం రాలేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనల్ని అయితే పంపిస్తారు అనమాట. అక్కడ నుంచి మనం బయటకు వచ్చిన వెంటనే మొత్తం విట్ల దాటేసి వచ్చినాం అనమాట. విట్ల దాటేసినాక మొత్తం ఘాట్ సెక్షన్ అయితే ఉంటుంది. మొత్తం ఘాట్ సెక్షన్ మాన్యా అక్కడ వరకు ఘాట్ సెక్షన్ అనమాట. చూడండి ఎంత అప్పు ఉందో, చాలా ఎగుమారు అయితే ఉంటుంది. ఇంకా మనం మార్నింగ్ ఇక్కడ మనకు 4 రోజులు పోయింది కాబట్టి ఏదో మనం ఈరోజు తోలితేనే మనం రేపటికి ఇలా అన్లోడింగ్ పాయింట్ చేరుకొని అన్లోడ్ అయితేనే ఏదో కొంచెం సేవ్ అవుతాము. ఇప్పుడు కూడా మనం ఇక్కడ పడుకున్నాం అనుకోండి, ఇంకా మనకు ఏం మిగలదనమాట. రోజుకు 400 500 కూడా పడవు. మనం ఏదున్నా కానీ కమిషన్ పరంగా చూసుకున్నట్లయితే బండి తిరిగితేనే రూపాయి, తిరక్కోకుండా ఆల్టింగ్ అయితే అన్లోడింగ్ కాడ లేట్ అయ్యి, లోడింగ్ కాడ లేట్ అయ్యి, మనం జర్నీలో కూడా లేట్ చేసుకుంటూ ఉంటే ఇంకా మనకైతే ఏం మిగలవు అనమాట. మనం డ్యూటీ చేసి కూడా ఇంట్లో ఫ్యామిలీని అందరిని వదిలిపెట్టేసి డ్యూటీ చేసి కూడా మనకు వేస్ట్ అనమాట అసలు. నా అంచనా ప్రకారం ఒక లారీ డ్రైవర్ అనేవాడు మన ఖర్చులన్నీ పోయి ఇంటికి 40,000 నుంచి 50,000 వరకు ఇంటికి తీసుకెళ్తేనే మనం చేసే పనికి తగిన న్యాయం అయితే చేస్తున్నట్లు. అంతేగాని అక్కడ పడుకొని ఇక్కడ పడుకొని ఇంకా మనకు డ్రైవింగ్ చేయకోకుండా ఉంటే ఇంకా మనం ఇంట్లో వదిలిపెట్టి ఇంత దూరం వచ్చి కష్టపడుతున్నందుకు కొంచెమన్నా లాభం ఉంటుంది చెప్పండి. నేను వచ్చేసి అదే పాటిస్తాను అనమాట. మనం డ్యూటీలో ఉన్నంతసేపు త్వర త్వరగా తిరిగేసి త్వర త్వరగా డబ్బులు సంపాదించుకునే దానికే ప్రయత్నం చేస్తాం. కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎలాగో రెస్ట్ తీసుకుంటుంటాం కాబట్టి మనం డ్యూటీలో ఉన్నప్పుడన్నా కొంచెం కష్టపడి జాగ్రత్తగా నిదానంగా కేర్ఫుల్గా డ్రైవ్ చేసుకుంటే 10 రూపాయలు మిగులుతుంది అనేసి మనం డ్యూటీకి అయితే వస్తాం అనమాట. ఇంకా నైట్ మొత్తం జర్నీ చేసేసి ఇంకా మార్నింగ్ మార్నింగే చూడండి వెదర్ ఎలా మారిపోయిందో. ఆల్మోస్ట్ వచ్చి నాన్ స్టాప్ వస్తూనే ఉన్నాను అనమాట. ఒక 1.5 అవర్ అయితే పడుకున్నాను సైడ్, అంతేగాని ఇంకా ఎక్కడైతే ఆగలేదు, నాన్ స్టాప్ వస్తూనే ఉన్నాను అనమాట. వాళ్ళు ఇద్దరిద్దరు ఉన్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతూ ఉంటారు నాన్ స్టాప్గా. నేను ఒక 2 అవర్స్ పడుకోవడం వల్ల మనకు కొంచెం లేట్ అయితే అయిందనమాట. చివరికి నేను వాళ్ళనైతే ఎటువంటి పరిస్థితుల్లో క్రాస్ అయితే చేసినాను. ఎందుకంటే వాళ్ళది ట్రైలర్లు కాబట్టి కొంచెం జర్నీ అనేది స్పీడ్గా ఉండదన్నమాట. మనది బాడీ బండి కాబట్టి చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు కాడ కానీ గుంతలలో కానీ కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. అదేవిధంగా పికప్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట మన బండి. మనది 16 టైర్ వచ్చేసి, వాళ్ళది దాన్ని ట్రైలర్ కాబట్టి కొంచెం రన్నింగ్ అనేది దానికి దీనికి చాలా తేడా అయితే ఉంటుంది. అందుకోసమని నేను ఒకరిని ఉన్నా కానీ సింగిల్గా ఉన్నా కానీ వాళ్ళనైతే క్రాస్ చేసి ముందుకైతే వచ్చేసినాను. ఇట్లా ఉంటుంది అనమాట. 16 టైర్తో కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. ఏమంటే 16 టైర్ అంటే 36 టన్నులు పాసింగ్ అయితే వేసుకోవచ్చు. అదే మనకు ట్రైలర్ చూసుకున్నట్లయితే ఇంకా 5530 రోడ్లు, దానిలోకి వచ్చేసి మనకు ఒక 42 టన్నులు అయితే పాసింగ్ ఉంటుంది. దీనికి దానికి చూసుకున్నట్లయితే మనకు 5 నుంచి 6 టన్నులు డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. చూడండి చివరికి అందరం అయితే కలిసినాం అనమాట. ఇక్కడ చెట్టు కింద కలిసేసి అందరం ఇక్కడే చాయ్ తాగినాం అనమాట. ఇక్కడ ఎంతసేపు అయితే పడుకున్నాము సైలెంట్గా ప్రశాంతంగా, ఎండకు టైర్లు హీట్ కావడం అనేసి అందరు పడుకున్నారు. నేను కూడా సైడ్ పడుకునేసి ప్రశాంతంగా లేచి ఇక్కడే పక్కన చాయ్ కొట్టు అయితే ఉందన్నమాట. ఈరోజు సండే, చాయ్ కొట్టులో మనం చాయ్ తాగేసి ఇంకా ప్రశాంతంగా అయితే బయలుదేరిపోయాము. మనం వచ్చేసి 4 బండ్లతో జర్నీ చేస్తున్నాం అనమాట. మన వాళ్ళు వచ్చేసి లోపలికి అయితే వెళ్ళారు. టెంకాయలు ఉంటే కింద టెంకాయలు వీకుదాం అనేసి లోపలికి అయితే వెళ్ళారనమాట. టెంకాయలు అన్నీ తీసుకొస్తున్నారు. ఇంకా మనం కూడా ఓ 2-3 టెంకాయలు తీసుకొని ఇక్కడ నుంచి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేస్తాము. మామూలుగా ఉండదు అనమాట. ఇంకా జర్నీ చాలా స్పీడ్ స్పీడ్గా మన అన్లోడింగ్ పాయింట్కి చేరుకుంటే ఇంకా మార్నింగ్ అయితే అన్లోడింగ్ అయితే అయిద్ది. ఇంకా రేపు ఈవినింగ్ లోపు మళ్ళీ లోడింగ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చూడాలి మరి, ఈసారి అయితే మంగళూరు రాకూడదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి వస్తే వర్షాల వల్ల మనకు లోడింగ్ లేట్ అవుతుంది, ఇంకా అన్లోడింగ్ కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఈ సిమెంట్ వల్ల తడిచిందంటే మనకు 300 రూపాయలు కట్ చేస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా నిదానంగా అన్లోడింగ్ కూడా చేయించుకోవాలి. చూడండి, మొత్తానికి నైట్ అయితే అయిపోయిందనమాట. నాన్ స్టాప్ వస్తూనే ఉన్నాను. స్పీడ్ వచ్చేసి 55 60 55 60 మెయింటైన్ చేసుకుంటూ తొక్కుంటూ వస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు వచ్చేసి వెనకలో ఎక్కడో వెళ్ళిపోయారు అనమాట. కానీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి మన బండి ఎంట్రీ చేయించేసి అన్లోడ్ కూడా చేసేసుకున్నాను. ఇంకా దగ్గరలో ఉన్నాను అనమాట. ఇక్కడ నుంచి ఎంతో లేదు, ఇంకా జస్ట్ ఒక 10 to 15 kilometres మాత్రమే ఉంటుంది మన అన్లోడింగ్ పాయింట్. చాలా ఫాస్ట్గా అయితే జర్నీ అయితే సాగింది మనకు. ఇంకా అన్లోడింగ్ పాయింట్ చేరుకొని ఇంకా అన్లోడ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ చూడాలి, రేపు లోడింగ్ ఏమన్నా ఉంటే రేపు లోడింగ్ పెట్టుకోవాలి. ఇంకా చూడాలి మరి ఎట్లయిద్దో. ఈసారన్నా మనం మంగళూరు వెళ్ళకోకుండా ప్రయత్నం అయితే చేద్దాము. సో గైస్, ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా, బాయ్.
చూడవి చేత నీ చేత నాకు వింత.